హలో హలో అన్న, మీడియా ముందుండే వాళ్ళందరూ సైడ్ రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ ముందు వచ్చే వారందరూ సైడ్ రావాల్సింది. స్లో అన్న, కొంచెం మీడియా కవరేజ్. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
జై బోలో భారత్ మాతా కే జై. వందే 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 మాతరం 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 మాతరం.
భారత సైన్యం వెంటే మేమంతా, భారత సైన్యం వెంటే. భారత్ మాతాకి. ఈ ఫ్రంట్ నడిచే వాళ్ళు బ్యానర్ సైడ్ ఇవ్వండి. మీడియా కవరేజ్ రమణ సైడ్ రండి అందరు మీడియాకు.
సారథ్యంలో మన భారతీయ సైనికులకు పూర్తి స్వేచ్ఛనిచ్చి ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీదనే దాడి చేసి సక్సెస్ గా ముందుకు వచ్చినటువంటి మన వీర సైనికులైతేనేమి, అలాగే ఇప్పుడు సరిగా మీ వెంటే భారతదేశ ప్రజలందరం కూడా ఉంటామని చెప్పి ఈ రోజు ముఖ్యంగా మేమందరం కూడా సైనికులకు అండదండగా ఉంటాం, మేమందరం కూడా మీరు చేసే ఎటువంటి దానికైనా మద్దతు తెలుపుతామని చెప్పి ముందుకు ఉండడం కూడా ఈ రోజు చాలా గర్వించదగిన విషయం. వారికి మనందరం కూడా ఈ రోజు అలాగే అమరవీరులుగా అయినటువంటి మొన్న ఆపరేషన్ సింధూర్లో అమరవీరులు అయిన వాళ్ళకి కూడా మనం నివాళులు అర్పించుకుంటున్నాం. అలాగే ఈ రోజు మనమందరం కూడా ఇంత పెద్ద ఎత్తున కడప నగరంలో భావించడం ఎంతో సంతోషదాయకం. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకే, భారత్ భారత్ మాతాకే.
పుణ్యభూమి నా దేశం నమో నమామి. భూమి నా దేశం సదా స్మరామి, దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, ఆ దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
అందరూ కూడా పాల్గొంటారు. ఇంకా వెనకాల దండిగా మంది వస్తూ ఉన్నారు. దయచేసి అందరం కూడా ఓపికతో, సమన్వయంతో ఏడు రోడ్ల వరకు కూడా మన యాత్ర సాగుతుంది. ఈ భారతదేశం కోసం నటువంటి ఆపరేషన్ సింధూర్ విషయంలో మన సైన్యం పాకిస్తాన్ ని మట్టి కరిపించి ఇవాళ విజయోత్సవాలు జరుపుకున్నటువంటి సమయంలో కడప జిల్లాలో కూడా నాయకులందరూ కూడా ఏకమై అటు మహిళలు గాని పిల్లలు సైతం ఇవాళ మేమున్నామని చెప్పి భారత సైనికులకు వెనుదన్నుగా నిలవడం జరిగింది. అందులో భాగంగానే ఈ యాత్ర జరుగుతూ ఉంది.
మాతరం మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై.
తిరంగా ర్యాలీ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినటువంటి నాయకులకు మరియు భారత పౌరులకు మరియు కడప జిల్లా ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వర్షంలో, ఇంతటి వర్షంలో కూడా ఇక్కడ.
తోడుగా బాసటగా ఉన్నామని తెలియజేస్తూ, ప్రధానమంత్రి గారు దేశ రక్షణలో చూపించిన చొరవ, సాహసం చేసేదానికి పహల్గాంలో దాడులు చేశారో ఆ దాడులకు ప్రతీకారంగా భారతదేశాన్ని రక్షించుకునే దానికి, భారత ప్రజలు రక్షించుకునే దానికి ఎంతకైనా వెనుకాడం, తెగిస్తామనే ఏపీఐఐసి చైర్మన్ రామరాజు గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు, పార్టీ అధ్యక్షులు సుబ్బారెడ్డి గారు, మిగతా భారతీయ జనతా పార్టీ నాయకులు, అదేవిధంగా జనసేన, తెలుగు జాతంతా నిన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ జనసేన నాయకులు విశాఖపట్నంలో చేసిన ఈ తిరంగా యాత్రకు మనమందరం తెలుగు జాతంతా కూడా దేశ రక్షణకు ఎప్పటికీ ఈ సైన్యానికి అండగా ఉంటామని తెలియజేసేదానికి ఈ తిరంగా యాత్ర ఏర్పాటు చేశారు.
పేరుతో చంపిన తర్వాత మన భారతదేశ ప్రధానమంత్రి మన యొక్క సాతా చెత్త.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప టౌన్లో ఏదైతే ఈ తిరంగ యాత్ర చేశామో ఇందులో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి అలాగే మూడు పార్టీ నాయకులు కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు దేశ సమగ్రతకు, సార్వభౌమాధికార అధికారానికి ఎప్పుడైనా ముప్పు వాటిల్తే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా ఏకతాటిపైకి వచ్చి త్రివిధ దళాలకి, నాయకత్వానికి అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ యాత్ర ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. అలాగే పలంగ్ పెహల్గాంలో చనిపోయినటువంటి ఎవరైతే ముస్లిం మృతులు ఉన్నారో వారికి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజే తెలియజేస్తూ ఆ కుటుంబాలకి ఆ భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే మురళీ నాయక్ అనే యువ సైనికుడు ఎవరైతే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వారు వారు ప్రాణాలు కోల్పోయారో వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారికి ఎప్పుడు కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరొక మారు ఏదైతే మత మతం పేరున భార్య అని భార్య ముందే భర్తని చంపడం, పిల్లల ముందే తండ్రిని చంపడం ఇది మతం కాదు, ఇది ఉన్మాదం అని చెప్పేసి ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి తెలియజేస్తూ, మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి, త్రివిధ దళాలు తీసుకున్నటువంటి నిర్ణయానికి భారత ప్రజలు అందరూ కూడా వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మూడు రంగుల మూడు జెండా, మూడు పార్టీల కలయిక, మూడు దళాల కలయిక. అక్కడ కూడా పాకిస్తాన్ సైన్యం, పాకిస్తాన్ ముస్కరులు పాకిస్తాన్ ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టేటట్టుగా చేసిన నిర్ణయాన్ని స్వాగతించాలా. మన ముస్కరుల దాడికి వ్యతిరేకంగా మనం చేసిన చర్య సూపర్. దీని మద్దతుగా మేము ఇక్కడ కడప టౌన్లో బీజేపీ, టీడీపీ, జనసేన కలయిక, మోడీ గారికి మద్దతుగా, త్రివిధ దళాలకు మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మా పురంధేశ్వరి గారి మద్దతుతో నిన్న భారీ ర్యాలీ విజయవాడలో, ఇక్కడ అదే రకంగా ర్యాలీ. ఇక్కడ వర్షం పడినా కూడా ఇంత మద్దతు రావడం ప్రజల్లో ఉండే భావం. దీన్ని గుర్తుగా ఉండేదానికోసం మేము ఎప్పటికీ సైన్యానికి మద్దతు ఇస్తాం, భారతదేశానికి మద్దతుగా ఉంటాం, మోడీ గారికి మద్దతుగా ఉంటామనే దానికే ఈ సంకేతం. ఇది స్పష్టంగా అందరికీ తెలియజేస్తున్నాం మీ ద్వారా, ప్రజల ద్వారా, అందరి ద్వారా. అందరికీ thanks.
సార్వభౌమాధికారానికి ముప్పు వాటిల్లితే ఏ క్షణమైనా దాడులు చేసి దేశాన్ని కాపాడుకుంటామని చెప్పి భారత సైన్యం మొన్న చూపించిన చొరవ, పెహల్గాంలో జరిగిన దాడిని పూర్తిగా తెలుగు ప్రజలందరూ ఖండిస్తూ మూడు పార్టీలు, కూటమి పార్టీలు ఈరోజు తిరంగా యాత్ర చేపట్టడం, వారికి అందరికీ కూడా సాంఘీభావంగా ఉంటాము. ప్రధాని దేశ భద్రతకు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా తెలుగు ప్రజలందరూ అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ తిరంగా యాత్ర నిర్వహించినాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మూడు పార్టీల నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.